పోలింగ్ రోజు తాడిపత్రి పట్టణంలో జరిగిన హింసాత్మక ఘటనలపైన పోలీసులు దూకుడు పెంచారు. నిన్న ఒక్క రోజులోనే దాదాపు 159 పైన రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. అయితే తాడిపత్రి పట్టణానికి సంబంధించి 106 మందిని చేశారు. వివిధ పలు ప్రాంతాల్లో పెద్దవడుగూరు, యాడికి, కొప్పులపాడు ఇలాంటి సంబంధించిన కేసుల్లో వివిధ ఘటనలు పోలింగ్ రోజు జరిగిన ఘటనలో భాగంగా మిగతా వారిపైన కూడా రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అయితే ఇదే విషయంలో కూడా ఎన్నికల సంఘం సీరియస్ అవడంతో కూడా పెద్ద ఎత్తున పోలీసు బలగాలతో తాడిపత్రి పట్టణం అంతా కూడా మోహరించారు. ప్రధాన రహదారులు, ప్రధాన కూడల్లో కూడా పెద్ద ఎత్తున పోలీసు బలగాలు ఉంచారు. మరికొద్ది రోజుల్లోనే ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్న సందర్భంగా పోలీసులు పోలింగ్ రోజు జరిగిన అవాంఛనీయ సంఘటనలు కానీ హింసాత్మక ఘటనలు కానీ జరగకుండా గట్టి చర్యలు ఏర్పాటు చేశారు. ఇదే విషయంలో జిల్లా ఎస్పీ గౌతమిశాలి కావచ్చు, జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్ కూడా గట్టి భద్రతా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని కేంద్ర బలగాలను కూడా జిల్లా ఎన్నికల అధికారి కూడా పిలిపించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ కూడా సమస్యాత్మకమైన పోలీస్ స్టేషన్లు ప్రాంతాల్లో కూడా పర్యటిస్తూ కూడా పెద్ద ఎత్తున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఘటనలు కానీ జరగకుండా కూడా గట్టి చర్యలు చేపట్టాలని చెప్పేసి స్థానిక ఎస్హెచ్ఓలకు కావచ్చు, సీఎల్కి, డిఎస్పీలకు కూడా చెప్తున్నట్లు తెలుస్తుంది. అయితే మొత్తంగా సంబంధించి తాడిపత్రి ఘటనలు పునరావృతం కాకోకుండా చూసేందుకు జిల్లా ఎస్పీతో పాటు జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా గట్టి చర్యలు ఏర్పాటు చేశారు. అయితే ఇది వీటన్నిటిలో కూడా ఇప్పటి వరకు కూడా దాదాపుగా జిల్లా వ్యాప్తంగా కూడా 6 నుంచి 7 వేల మందికి పైగా బైండ్ ఓవర్ కేసులు నమోదు చేశారు. ఎవరైతే ఆ జిల్లాలో హింసాత్మక ఘటనలకు కానీ అల్లర్లకు కానీ అల్లర్లకు ప్రేరేపించే వాళ్ళపైన కూడా ఆ పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచారు. ఇప్పటి వరకు కూడా 7,000 మందికి పైగా కూడా ఆ కేసులు బైండ్ ఓవర్ చేశారు. కొంతమంది పైన మరో 8 మందిని జిల్లా బహిష్కరణ చేశారు. అయితే కౌంటింగ్ రోజు అలాగే కౌంటింగ్ అయిపోయిన 15 రోజుల వరకు వీళ్ళెవరు కూడా జిల్లాలోకి రాకూడదని చెప్పి కూడా జిల్లా ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. మొత్తంగా చూసుకుంటే కనుక పోలింగ్ రోజు జరిగిన విషయాలు, హింసాత్మక ఘటనలు కావచ్చు, అల్లర్లు, ఇతర గొడవల్లో పాల్గొన్న వారందరిపైన కూడా పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచారు. పోలింగ్ అనంతరం కూడా జరిగిన ఈ ఘటనలో ఎన్నికల సంఘం సీరియస్ అవడంతో కూడా పెద్ద ఎత్తున అనంతపురం జిల్లా కావచ్చు, ఇలాగే తిరుపతి, చిత్తూరు, మాచర్ల, పల్నాడు జిల్లాలో కూడా హింసాత్మక ఘటనలు జరిగాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నికల కమిషన్ అందరిపైన సీరియస్గా ఉండడంతో కూడా ఇప్పటికే పలు జిల్లాల్లో ఎస్పీలు కూడా ట్రాన్స్ఫర్ అయిన పరిస్థితి. అనంతపురం జిల్లాకు సంబంధించి కూడా ఎస్పీ బద్దాన్ని కూడా సస్పెండ్ చేశారు. ఆ బద్దర్ ప్లేస్లో కూడా గౌతమిశాలి రావడంతోనే కఠిన చర్యలు, కఠిన నిర్ణయాలు తీసుకుంటూ కూడా ఆమె జిల్లా వ్యాప్తంగా పరుగులు తీస్తున్న పరిస్థితి. మరోవైపు నిన్న ఒక్కరోజు మాత్రమే దాదాపు 159 మంది పైన రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఆ జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అల్లరి ముఖలకు కావచ్చు, రౌడీ షీట్లకు కావచ్చు పెద్ద ఎత్తున తన సంకేతాలను అయితే పంపించింది. మొత్తంగా చూసుకుంటే ఇప్పటికే ఆ తాడిపత్రి వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉంది. కౌంటింగ్కి సమయం దగ్గర పడుతున్న కొద్దీ పోలీసులు అయితే దూకుడు పెంచారు. ఇప్పుడు Tadipatri అల్లర్ల ఘటనలో జేసీ అస్మిత్ రెడ్డి అలాగే ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి కూడా కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే ఇదే నేపథ్యంలో కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి నిన్న జిల్లా ఎస్పీని కూడా కలిశారు. ధర్మవరంకు సంబంధించిన వారిపైన కేసులు ఎటువంటి కేసులు కూడా నమోదు చేయకూడదని చెప్పేసి ఆ ఎమ్మెల్యే విజ్ఞప్తి చేసినట్లు తెలిసింది. కేవలం tadipatri ఘటనలో జరిగిన అల్లర్లో భాగంగా తమను పరామర్శించడానికి మాత్రమే కొంతమంది నేతలు ధర్మవరం నుంచి వచ్చారని, వారి మీద ఎటువంటి కేసులు కూడా పెట్టకూడదు, వారి మీద కేసులు పెట్టే ఆలోచన విరమించుకోవాలని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీని ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చి అడిగినట్లు తెలుస్తుంది. మరోవైపు ఇదే విషయం పైన కూడా పెద్ద ఎత్తున కూడా జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చి కలిసిన ఆ 2 గంటల్లోనే జిల్లా ఎస్పీ గౌతమి శాలి మాత్రం దాదాపు 159 పైన రౌడీ షీట్ ఓపెన్ చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చి కలిసిన అనంతరం 2 గంటల్లోనే 159 పైన పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేయడంతో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. tadipatri అల్లర్ల ఘటనలో కేవలం 106 మంది పైన ఆ కేసులు రౌడీ షీట్లు అయితే ఓపెన్ చేశారు. మిగతా వారిని పెద్దవడుగూరు, యాడికి సంబంధించిన వేరే వేరే ఘటనలో కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఇప్పటి వరకు కూడా tadipatri జరిగిన అల్లర్ల ఘటనలో దాదాపుగా 90 మంది దాకా పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. నిన్న కూడా మరో 11 పైన మంది కూడా 11 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తంగా ఇందులో చూసుకుంటే కనుక దాదాపు 100 మందికి పైగా కూడా tadipatri అల్లర్ల ఘటనలో అరెస్ట్ చేశారు. దాదాపు 159 మంది పైన కూడా రౌడీ షీట్లు అయితే ఓపెన్ చేశారు. ఎన్నికల పోలింగ్ రోజు జరిగిన హింసాత్మక ఘటనలు దృష్టిలో ఉంచుకొని అవన్నీ కూడా ఆ కౌంటింగ్ సందర్భంగా ఎవరు కూడా అల్లర్లు పాల్పడకూడదని చెప్పేసి రౌడీ షీట్లకు కావచ్చు, జిల్లా రాజకీయ నేతలకు, అలాగే జిల్లాలో ఉన్న రౌడీ షీట్లకు, అల్లరి మూకలకు కూడా జిల్లా పోలీస్ అధికారులు గట్టి సంకేతాలు పంపించడానికి ఇంతమంది పైన రౌడీ షీటర్లు ఓపెన్ చేసినారు కూడా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతోంది.